హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతుంది. All of you good morning. వచ్చేసి ఆరు నెలల తర్వాత సపోటా మళ్ళీ ఈరోజు వచ్చింది, స్టార్ట్ అయింది సీజన్ అయితే. సపోటా సీజన్ వచ్చేసి ఈరోజు అయితే బండి వచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ అవుతుంది. చూసుకొని వీడియో తీస్తున్నాయి అయితే చూద్దాం. ఆ లేబర్లు అయితే దింపుతారు ఇప్పుడైతే, చూద్దాం ఒకసారి అయితే. దుమ్ము లేపుతుంది ఈరోజు సపోటా. చూసుకోండి, అందరూ అయితే సర్వెంట్ కావుతారు కదా.
ఆటో పెట్టిందంటే నేను అనుకున్నా.
ఎన్నున్నాయినా కారను
ఆరు నాలుగు పదకొండు పదకొండు
కొట్టనా?
సపోటా స్టార్ట్ ఈరోజే.
పంతొమ్మిది ఫారన్
స్టార్ట్ ఈరోజు సపోటా
సపోటా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది.
పంతొమ్మిది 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 కిలో అలాగే ఫారన్ అలాగే.
స్టార్ట్ అయింది సపోటా ఈరోజు అయితే.
ఫుల్ ఫుల్ ఏ గడ్డి గడ్డి ఉన్నది అది ఫారన్ పట్టు.
ఈ గడ్డి కాదు ఇది.
చూడండి ఇగో
ఏ ఏ ఏ దుమ్ము లేపుతున్నా సపోటా.
దుమ్ము లేపుతున్న సపోటా చూసుకోండి. ఇగో లేబర్ ఎట్లా లేపుకొస్తారు, ఎత్తుకొస్తారు. ఇది నలభై ఐదు కేజీలు వస్తుంది వెయిట్, యాభై కేజీలు నలభై ఐదు వస్తుంది.
ఏ యాందాలి యాందాలి మంచి మంచిగా.
లాడు కొడితే కొద్దిగా దిగినట్టు ఉండాలి.
దుకాణానికి లేవా?
ఎంపీ సార్ అక్కడ ఢిల్లీ ఎంట వేసుకోలేవు, ఎంట వేసుకోపో, ఎంట వేసుకోపోలేవు, ఎంట ఎంట పడే
ఎంఎస్ఆర్
ఏ వద్దు ఎంటగా చెప్పుకోడు.
ఎంట వేస్తాడు ఎట్లా? అవు అవు ముసలోడు అవుతుడు, సంతులు చేస్తున్నాడు.
ఎంఎస్ఆర్ రెడ్డి సాబ్ ఈరోజు వచ్చింది సపోటా అయితే మీకైతే. చూడండి, సర్వెంట్ కావద్దు సరి చాలా పెడుతుంది. చూద్దాం.
లేరే బొడ్డే.
ఓ భాషనా, ఓ ఓ సపరేట్గా ఉన్నాయి.
డ్రాగన్ రైతు టిఎన్ఆర్. మన టిఎన్ఆర్ మాలో మొత్తం బ్రాండ్ బ్రాండ్ ఉంటుంది, మంచిగా నీట్గా ఏక్ నెంబర్ ఉంటుంది మాల్ అనేది. మార్కెట్లో ఇదే ఉంటుంది ఎప్పుడు టాపు. ఇగో ఆయన వచ్చిన ఇప్పుడు ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం మనం. అన్న ఇది ఏం రకం అనేది వచ్చేసి
సిఎం రెడ్ అంటారు, C variety, Malaysian red, royal red అంటారు, అన్ని పేర్లు ఉన్నాయి.
అన్న ఎక్కడికి వచ్చాను నువ్వు?
మనది షాద్నగర్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది విలేజ్.
ఓకే, ఇది మాలు టేస్ట్ బాగుంటుంది అన్న.
టేస్ట్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది. టేస్ట్ పరంగా, సైజ్ పరంగా బాగానే వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది.
ఇంకా సీజన్ ఉందా? ఇంకా అయిపోయిందా
అయిపోయింది సీజన్. ఈ రోజు లాస్ట్ మన బండి, లాస్ట్ ఈ రోజే ఫ్రూట్ వచ్చి త్రీ హండ్రెడ్ వస్తుంది, two hundred, four hundred, five hundred gram.
ఈ బండి? ఒకటి ఎన్ని గ్రాములు వస్తుంది కాయ వచ్చేసి? ఇది ఎంత వస్తుంది? ఇది
ఇది వచ్చేసి త్రీ టు ఫోర్ హండ్రెడ్ మధ్యలో వస్తుంది.
త్రీ టు ఫోర్ హండ్రెడ్ వస్తుంది. ఈ బండి ఎన్ని క్రేట్లు వచ్చినాయి ఇప్పుడు అయితే?
ఈరోజు నైంటీ ఎయిట్ ప్లేట్లు తెచ్చినాము.
నైంటీ ఎయిట్ క్రేట్లు.
ఎన్ని కిలోలు ఉన్నాయి బాక్స్ వచ్చేసి?
ఎయిటీన్ పెడతాము, sixteen point five net.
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 ఏ, నువ్వు ఎంత పోతుంది అనుకుంటున్నావు అన్న మాలు?
ఈరోజు మాల్ ఏం లేదు అసలు, తక్కువనే ఉన్నట్టుంది. One thirty to one fifty వరకు పోతుంది అని అనుకుంటున్నాం.
అనుకుంటున్నావు. చూద్దాం మనం బీట్లో యాక్షన్లో ఏం పోతుందో రేటు చూద్దాం ఒకసారి. ఈ లైవ్లో ఇప్పుడు వస్తుంది.